Founder professor N A D Paul, founder రాజ్యాంగ ధర్మ పరిషత్. మరి ఈ రోజున ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి దళిత వ్యతిరేక, మరి ముఖ్యంగా రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి అనేకమైనటువంటి చర్యలు, ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టటువంటిది. ముఖ్యంగా దళితుల్ని ఏబిసిడి చేసేసి వర్గీకరణ చేసి వాళ్ళు వాళ్ళు కుమ్ములాట చేసుకుని రాజ్యాధికారానికి దూరంగా వీళ్ళని ఉంచాలనేటువంటి నిర్ణయంతో చేసిందే తప్ప మరేమీ కాదు. మరి ఈ రోజున రాష్ట్రంలో ఇరవై ఐదు శాతానికి వరకు ఉన్నటువంటి జనాభా లెక్క ప్రకారం ఇరవై ఐదు శాతానికి ఉన్నటువంటి ఎస్సీ జనాభాకి ఆ దిశగా రిజర్వేషన్లు ఇరవై ఐదు శాతానికి పెంచి ఆ తదుపరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు రాజ్యాంగ స్ఫూర్తిని అనుసరించి అప్పుడు పంపిణీ అనేటువంటిది జరగాలి తప్ప అలా కాకోకుండా మరి ఈ రోజున రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఏబీసీ అనేటువంటిది చేసేశారు. కరెక్టే, మేము కాదనట్లేదు. మరి ఈ రోజున గతంలో గత ప్రభుత్వంలో ఎస్సీలకి డిప్యూటీ మినిస్టర్ సీఎంలు, అదేవిధంగా మినిస్టర్లు ఐదుగురిని మినిస్టర్లు ఇచ్చారు. పక్క రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజున ఐదుగురు మినిస్టర్లు ఇచ్చారు. మరి ఇక్కడ చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతున్నాం, ఎస్సీల జనాభా ఎంత, ఎస్టీల జనాభా ఎంత, మా ఎస్సీ ఎస్టీ జనాభా గారికి అనుగుణంగా మంత్రివర్గంలో సామాజిక న్యాయం మీరు పాటించారా? మీరు ఎక్కడికెళ్ళినా సామాజిక న్యాయం అనే బోరని నెత్తి మీద వేసుకుని తిరుగుతున్నారు. మరి ఈ రోజున మీ జనాభా శాతం ప్రకారం మీరు ఎంతమంది మంత్రులు ఉన్నారు, మా జనాభా శాతం మాత్రం మీ మంత్రివర్గంలో మా వాళ్ళు ఎంతమంది మా మంత్రివర్గంలో ఉండాలి? సామాజిక న్యాయం ఎక్కడుంది? కాబట్టి దీన్ని అనుసరించి మీరు ఖచ్చితంగా మంత్రివర్గంలో సామాజిక న్యాయాన్ని చేయాలి. అదేవిధంగా మీరు ఏబీసీ చేసేసారు, కానీ అసలు ఉద్యోగాలు అయ్యి ఉద్యోగాలే లేవు. అందుకని ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటిది మా ఉద్యమము, మా నేపథ్యం. కాబట్టి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా దళిత క్రైస్తవులకి క్రైస్తవుల హోదా ఇవ్వాలి. ఎందుకనంటే కులం అనేటువంటిది ముఖ్యంగానే మతం అనేటువంటిది కాదు. ఎవరైనా దూషిస్తే కులాన్ని దూషిస్తారు కానీ కులాన్ని మతాన్ని రెండింటిని కలిపి దూషించేటువంటి విషయమే లేదు. కాబట్టి దళిత క్రైస్తవులకి ఖచ్చితంగా దళితుల యొక్క స్టేటస్ ని ఇవ్వాలి. దళిత క్రైస్తవుల మీద దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడుల్ని ఆపాలి. చర్చలు.